అచ్చిండ్రా. మనం ఇంట్లతో పిల్ల జల్లలతో కలిసి ఏడికైనా పోతున్నప్పుడు, అంటే ఊరికో లేకుంటే గుడికో లేకుంటే జాతరకో పోతుంటాం. ఇక గప్పుడు పిల్లలు తప్పిపోతారనైతే మస్తు బుగులు పడుతుంటాం. ఇక ఇది చాలాసార్లు గట్ల జాతరలో తప్పిపోయిన వాళ్ళు కూడా ఇయాలకి దొరుకుతలేదు సుతా మళ్ళా. మరి గట్లుంటారు పబ్లిక్. అందుకే పబ్లిక్ బగ్గున్న జగలకు పోవాలంటే ఒకటికి 100 సార్లు అయితే మస్తు సోంచాయించాలి. ఇక ఇప్పుడు మన తెలంగాణలో Medaram Jatara అవుతుందిగా. ఇక ఇప్పుడు అట్లాంటి తప్పిపోయే ప్రమాదం ఉందని మన పోలీసులు మంచి సౌలత్ అయితే చేసిండ్రు. మరి గా సౌలత్ ఏందో పారిపోయి పురాగా తెలుసుకొని వద్దాం పారి.
వచ్చిండ్రా. దక్షిణ భారత కుంభమేళగా ప్రసిద్ధిగాంచిన మేడారం సమక్క-సారలమ్మ జాతర అయితే ఈసారి సరికొత్త సాంకేతిక సొబగులనైతే అందుకుంటుంది. ఇక ఈ నెల 28 నుంచి 31 వరకు జరగనున్న ఈ మహాజాతర కోసం తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖ ముందెన్నడూ లేని విధంగానైతే కృత్రిమ మేధ పరిజ్ఞానాన్ని వినియోగించుతుండ్రు. ఇక భద్రతా ఏర్పాట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన సంగతి అందరికీ ఎరికే కదా. ఇక గా తర్వాత జాతర చుట్టుముంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ను సుతా ప్రారంభించిండ్రు. ఇక జాతరలో భద్రతను పర్యవేక్షించేందుకైతే మేడారం 2.0లో భాగంగా టీజీ క్వెస్ట్ అనే అత్యాధునిక ఏఐ డ్రోన్ వ్యవస్థనైతే ప్రవేశపెట్టిండ్రు. దాదాపు 30 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన దట్టమైన అటవీ ప్రాంతం, జంపన్న వాగు, రద్దీగా ఉండే రహదారులపై కూడా ఈ డ్రోన్లు నిరంతరం నిఘా ఉంచుతుండ్రంట. కేవలం డ్రోన్లే కాకుండా ఆకాశంలో ఎగిరే హీలియం బెలూన్లకు కూడా పాన్ టిల్ట్ జూమ్ కెమెరాలను అమర్చిండ్రు. ఇంకా ఇవి అత్యంత ఎత్తు నుంచి కూడా రద్దీని విశ్లేషించి తొక్కిసలాట జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను ముందే పసిగట్టి కూడా అధికారులను అప్రమత్తం చేస్తాయి. దాదాపు 13,000 మంది పోలీస్ సిబ్బంది కూడా ఈ అత్యాధునిక నిఘా నీడలో విధులు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక గత జాతరలో సుమారు 30,000 మంది వరకు తప్పిపోయిండ్రు. ఇప్పటికీ గా ఘటన కలిసివేస్తుందిలా. ఇక అందులో చాలా మంది వాళ్ళ సొంతుల్లా అద్దకు పోలేదు మళ్ళా. ఇక గట్ల చేదు అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి వోడాఫోన్ ఐడియా సహకారంతోనైతే geo tag best missing persons tracking వ్యవస్థను సిద్ధం చేసిండ్రు. పస్రా, తాడ్వాయి మార్గాలోని కౌంటర్లలో వృద్ధులు, పిల్లల వివరాలను నమోదు చేసి వారికి QR code కలిగిన జియో ట్యాగ్లను కూడా కడతారట. ఒకవేళ ఎవరైనా తప్పిపోతే ఈ ట్యాగ్ను స్కాన్ చేయడం ద్వారా వారి పూర్తి వివరాలను సులభంగా తెలుసుకోవచ్చట. ఇక ఈ ప్రక్రియను శబరిమలలో విజయవంతమైన ఈ విధానాన్ని ఇప్పుడు మేడారంలో కూడా అమలు చేస్తుండ్రు. తెలుగు, ఇంగ్లీష్తో పాటు హిందీ, తమిళ భాషల్లోనూ వివరాల నమోదుకైతే అవకాశం అయితే కల్పిస్తుండ్రు.
నేరగాళ్ల గుర్తింపునకు ఫేస్ రికగ్నిషన్ జాతరలో శాంతి భద్రతల కోసమైతే 12 ప్రత్యేక క్రైమ్ బృందాలను కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆసుపత్రి ప్రాంగణాలు, పార్కింగ్ స్థలాల వద్ద ముఖ గుర్తింపు సాంకేతికత ద్వారానైతే పాత నేరస్తులను ఇట్టే పసిగట్టవచ్చు మళ్ళా. ఇక అలాగే అనుమానాస్పద వస్తువులను గుర్తించే రియల్ టైం అలర్ట్ సిస్టమ్ను కూడా సిద్ధం చేసిండ్రు. భక్తుల సౌకర్యార్థం 2000 ఎకరాల్లో 37 పార్కింగ్ ప్రదేశాలు, 50కి పైగా అనౌన్స్మెంట్ పాయింట్లు అందుబాటులో ఉంటాయట.